బాగున్నారా?
బాగున్నానండి. కొంచెం త్రోట్ బాగాలేదండి, లైట్గా వాయిస్ రావట్లేదు. That's why ఇవాళ మా షాప్లో అమ్మాయి చేత తెప్పించాను. బట్ ఇవాళ కూడా నేను మాట్లాడతాను, కొంచెం మాట్లాడతాను, సార్ ఇస్తారండి ఎక్కువ మీకు వాయిస్ ఓవరు. ఇవాళ ఈ వీడియో ఇచ్చామండి, బట్ చాలామందికి సోల్డ్ అవుట్ చెప్పాము. That's why మేము వెంటనే ఇది సేమ్ ఐటెంతో రిపీటెడ్ వీడియో ఇస్తున్నాము. డిజైన్స్ కొత్తవి ఉంటాయి కాకపోతే.
ఓకే, ఇవి వచ్చేసి చాలా చాలా వెళ్తున్నవండి. ఐటమ్ అయితే చాలా దొరకట్లేదు, టైట్గానే ఉంటుంది. కానీ వ్యూవర్స్ కోసమే నేను ఎలాగోలా ట్రై చేసి తెప్పిస్తున్నాను. వాళ్ళు చాలామందికి సోల్డ్ అవుట్ చెప్పడమే సరిపోతుంది. ఇప్పుడు సరికొత్త డిజైన్లతో వస్తున్నామండి.
ఎప్పుడు చెప్పేదండి, మంగళగిరి సెమీ పట్టు ఆర్ టస్సర్ పట్టు ఆల్ మిక్స్ ఐటమ్ అండి, అన్నీ ఉంటాయి. ఇది వచ్చి చందేరి కాటన్ లాగా ఉంటుంది, జామ్దాని డిజైన్స్ అనమాట. కోరా కలర్ మీద వస్తుంది. Both sides border, full thread weaving అండి, రిచ్ పళ్ళు. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. కొంచెం ఈ వాయిస్తో మాట్లాడితే ఇబ్బందిగా అనిపిస్తుందేమో అండి, ఎక్కువ మాట్లాడను, ఓకేనా?
చాలా చాలా ఎక్స్ట్రాడినరీ పీస్ మేడం. ఇవి పెట్టుబడులకు కానీ ఓన్గా వాడుకోవటానికి కానీ చాలామంది చాలామంది లైక్ చేస్తున్నారు. ఈవెన్ చిన్న ఫంక్షన్లకు కానీ పెద్ద ఫంక్షన్లకు కానీ మీడియం షాపింగ్కి కానీ టెంపుల్స్కి కానీ వెళ్తానికి చాలా బాగుంటాయి ఇవి.
పేస్టల్ గ్రీన్ అండి, సపోటా కలర్ కాంబినేషన్. ఇదంతా జరీ వీవింగ్ బుట్టి, జరీ వీవింగ్ బార్డర్సేనండి.
పైగా లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్. ఇవి దీని కస్టమర్లు అయితే మనం ప్రత్యేకించి చెప్పక్కర్లేదు.
ఇప్పటికి 4000 శారీస్ అమ్ముంటాము. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూడండి, సూపర్ కలర్, క్రీమ్ కలర్ అని చెప్పచ్చు. Both gold and silver zari weaving బుట్టి ఉంది. శారీ మొత్తం జరీ లైన్స్ కూడా ఉందండి. ఆ బార్డర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, డబల్ బార్డర్ లాగా వచ్చింది. ఇవి కూడా గ్రేడ్ చేయకుండా ఓన్లీ 950 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాం మనం. ఇదిగోండి, ఇది వచ్చి రిచ్ పళ్ళు, ఓకేనా? Opposite combination blouse. ఏం లేదండి, వింటర్ కదా, కొంచెం ఓవర్ హీట్ వల్ల త్రోట్ ప్రాబ్లం వచ్చింది అంతే, అంతకు మించి ఏం లేదు.
ఇవి సీకో గద్వాలు అండి. సీకో గద్వాలు 7,000 రూపాయలు, 8,000 రూపాయలు ఉంటాయి చూసారా?
సేమ్ వాటికి రెప్లికా.
సేమ్ అదే టైప్ ఉంటవి. వాటికి కడితే ఇవి వేరు కనుక చేస్తే వాటికి వీటికి పెద్దగా తేడా అయితే ఏం తెలియదు, మీరు చెప్పుకుంటే తప్పించి. అందుకే దీనికి చాలామంది కస్టమర్స్ ఫుల్గా ఉన్నారండి దీనికి.
ఇంకా మిల్లులో ఎన్ని రెడీ అయితే అన్ని బేళ్ళు మనకేనండి ఇవి. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్.
Design excellent design అండి. ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ ఎక్సలెంట్ పీస్.
కలంకారీ డిజైన్ వచ్చిందండి బార్డర్ స్టైల్లో. ఇదిగోండి శారీ మొత్తం all over horizontal zari lines వస్తాయి.
చాలా బాగుంటుందండి పీస్. పెద్దవాళ్ళకి కానీ మిడిల్ ఏజ్కి కానీ
ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్.
చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది ఐటమ్. పెట్టుబడికి అంటారా మీరు రిచ్గా ఇచ్చినట్టే.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూడండి, టెంపుల్ బార్డర్ వచ్చింది. బుటీ కూడా చాలా బాగుంది, గోల్డ్ సిల్వర్ వీవింగ్స్తో మెజెంటా కలర్ బార్డర్ మీద రిచ్ పళ్ళు.
బ్లౌజ్.
ఎక్కడొస్తాయి చెప్పండి ఇవి 950కి.
పైగా జాబ్ హోల్డర్స్ ఫుల్గా లైక్ చేస్తారండి. ఒక శారీ కొందామని వచ్చి లైవ్లో కనీసం ఒక 7 or 8 pieces compulsory తీసేసుకుంటారు ఈ ఐటమ్. అటువంటి ఐటమ్ క్రిస్మస్కి చక్కగా చక్కగా వేర్ చేయొచ్చు. చాలా బాగుంటాయి, చాలా అఫీషియల్గా ఉంటాయి ఇవి.
Orange colour,
blouse
ఇదంతా టోటల్ జరీ వీవింగ్ ఉందండి. క్యాచ్ అవుతుందా?
చాలా బాగా క్యాచ్ అవుతుంది, చాలా బాగుంది కూడా పీస్. ఇదిగోండి బార్డర్ వచ్చేసి చాలా లైట్ వెయిట్ బాగుంటుంది శారీ, చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్ చూడండి ఎలా బాగుంది, ఎంత బాగుందో.
బ్యూటిఫుల్ లావెండర్ అండి, green combination, temple design border వచ్చింది.
ఇవి రేర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి పళ్ళు పట్టి క్లియర్గా చూపిస్తున్నా మీకు.
Olive green, bottle green both కాంబినేషన్స్తో border ఇచ్చారు. ఇవన్నీ యూనిక్ అండి, దొరకవు. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్.
నెక్స్ట్ డిజైన్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో sari. Latest item, latest designs. మీకు ఇవి ప్యూర్ వాటిలో కూడా దొరకవేమో అండి ఇన్ని డిజైన్స్ కానీ ఇంత జరీ బార్డ్స్ కానీ చాలా చాలా బాగుంటుంది.
ఆ బర్డ్స్ది కూడా థ్రెడ్ వీవింగే.
Blouse opposite blouse, border colour ఏదైతే ఉందో అదే బ్లౌజ్. Excellent madam, excellent. ఇదిగోండి బార్డ్స్ కూడా వీవింగ్ ఎంత బాగుందో చూడండి, న్యాచురల్.
ఒకదాన్ని మించి ఒకటి. చెప్పండి, ఒకటి తీసుకుంటారా, రెండు తీసుకుంటారా? ఈ ఐటెం చూస్తే నాలుగైనా తీసుకోవచ్చు.
ఆల్ ఓవర్ జామ్దాని అండి. ఇవి ఖాదీలో 2000 పైన ఉన్నాయండి.
ఇవ్వండి, చూడండి ఐటమ్ ఎంత బాగుందంటే దగ్గరగా చూపించినా ఇంకా బాగుంటుంది. లైవ్లో ఇంకా బాగుంటుందండి. లైవ్లో అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఇది వచ్చి బ్లౌజు ఖాదీ కాటన్ లాగే ఉంది.
ఈరోజు శారీ మామూలు రెగ్యులర్ శారీస్ ఉంటున్నాయండి బాబు. రెగ్యులర్ శారీస్ ఏది మిల్ ఐటమ్ అయినా కానీ 1000 రూపాయలకి ఏది తక్కువ ఉంటుంది చెప్పండి. ఇవి ఇచ్చే కాస్ట్ చెప్పలటం మర్చిపోయాము, 950 రూపాయలు. కేవలం 950 రూపాయలేనండి. ఇవి మీకు మిల్లు దగ్గర స్టార్టింగ్ ప్రైజు ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? మిల్లు దగ్గరే మినిమం 1900 రూపీస్ నుండి బిగిన్ అవుతాయండి, 3000 వరకు అక్కడే. అవి మేము మిక్స్ లాట్ తెప్పిస్తాం కాబట్టి మీకు ఆ రేటుకి ఇవ్వగలుగుతున్నాం.
కలంకారీ ప్యాటర్న్ అండి. All over zari check, zari lines వస్తాయి మొత్తం పళ్ళుతో సహా. ఇది వచ్చి బ్లౌజ్.
జస్ట్ మీరు రెగ్యులర్ శారీ తీసుకుంటున్నట్టే అండి, కానీ మీరు వేరు కనుక చేస్తే అది రిచ్ శారీ కట్టినట్టే ఉంటుంది ఫీల్.
సెమీ పట్టు.
ఇదిగోండి మ్యామ్, థీమ్స్ వర్క్ బా ఎంత బాగుందో చూడండి.
స్మూత్గా ఉందండి, మొత్తం జరీ బుట్ట ఉంది.
పైగా ఇవి చాలా light weight ma'am, light weight. తీసుకున్న రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకైతే చాలా ఐడియా ఉంటుంది, వాళ్ళకైతే మనం చెప్పక్కర్లా. న్యూ కస్టమర్ ఇవి పెట్టినప్పుడల్లా కస్టమర్స్, న్యూ కస్టమర్స్ ఎంతమంది యాడ్ అవుతారంటే మాకు మొన్నటిదాకా చాలా వరకు గ్యాప్ వచ్చింది ఈ వీడియో లేక, స్టాక్ లేక. మళ్ళీ ఇప్పుడు రెగ్యులర్గా ఇస్తామండి, ఒకేసారి స్టాక్ వచ్చింది, బాగుంటుంది ఐటము. నెక్స్ట్ డిజైన్ చూడండి, శారీ ఓవరాల్గా ఎంత బాగుందో చూడండి. కాంబినేషన్ కానీ, కలర్ కానీ, పళ్ళు కానీ.
అంతా రిచ్ వీవింగ్ పళ్ళు.
ఇది ఇంత జరీ ఉన్న చాలా క్లాస్ జరీ అండి, పిచ్చి జరీ కాదు.
గోల్డ్ సిల్వర్ రెండు ఉంటాయి.
Opposite blouse, border colour blouse, super. Next sari.
Okay, ఇదంతా జరీ లైన్స్ ఉంటాయండి.
ఇవి కట్టుకోవటం వల్ల మన హుందా మనం చెప్పక్కర్లేదండి, స్టేటస్లో వాళ్ళే వావ్ వీళ్ళు మెయింటెనెన్స్ చేస్తారు అనేది అనిపించేస్తుంది.
మెయింటైన్ చేస్తారు అని కనిపించేస్తుంది.
మనం నగలు అవన్నీ ఎక్కువ అవసరం లేదు మేడం, క్లాత్తోనే ఏదైనా రిచ్ అని అనిపించేది మనం.
నెక్స్ట్ డిజైన్ అండి, స్కై బ్లూ కలర్కి డిఫరెంట్ పేస్టల్ షేడ్, మొత్తం జరీ వీవింగ్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఫుల్ డిజైనర్ పీస్ అని చెప్పొచ్చు పక్కా. ఓకే, ఇది వచ్చి బ్లౌజ్.
చాలా బాగుంది మేడం.
మెహందీ గ్రీన్ కలర్ అండి, సపోటా కలర్ కాంబినేషన్ బార్డర్స్.
ఇది లైవ్లోనే బాగుంది మేడం. ఇప్పుడు ఇట్లా తీసేదానికన్నా ఇంకా లైవ్లో చాలా బాగుంది, డిగ్నిటీగా.
ఇదంతా బూటీ వచ్చిందండి, silver weaving, silver and black mixed combination weaving అనమాట. శారీ కూడా వీవింగ్ బుటీ ఉంది, రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్.
బ్లౌజ్ చాలా బాగుంది చూడండి. ఇదైతే ఎంత బాగుందో. ఇది ఆరెంజ్ కనిపిస్తుంది, ఆరెంజ్ కలర్ కాదు మేడం, ఇది వచ్చేసి టమోటా రెడ్ అంటే మరీ డార్క్ కాదు, డిఫరెంట్.
టమాటా రెడ్ అని చెప్పచ్చు. ఈ 3 కలర్స్ వీవింగ్స్ ఉన్నాయండి, గోల్డ్, సిల్వర్, పర్పుల్ బార్డర్లో.
చాలా బాగుంది
బ్లౌజ్
బ్లౌజ్. కలెక్షన్ ఒకదాని మించి ఒకటి మేడం. చూడండి శారీ
అదిరిపోయింది,
చాలా లైట్ వెయిట్, పైగా జెరీ, మంచి జెరీ అండి, మంచి జెరీ.
మొత్తం సిల్వర్ వీవింగ్,
ఇప్పుడు 10,000 రూపాయలు 8,000 రూపాయల శారీకి ఎలా అయితే ఉంటుందో zari look same as it is look.
highly finished
And blouse చాలా బాగుంది
blouse, టస్సర్ పట్టు,
చూడండి. Excellent piece, excellent
స్మూత్గా ఉందండి. ప్యూర్లు వస్తాయి చూడండి, సేమ్ అంతే. ఇవన్నీ 11, 13 దాకా అమ్మామండి, ఇప్పుడు అన్నీ కలిపి పెట్టేస్తున్నాం.
blouse. Sari ఓవరాల్గా ఇదిగోండి చాలా బాగుంది. ఇది కూడా చాలా లైట్గా పడుతుందండి శారీ, కానీ లైవ్లో చాలా బాగుంది. డార్క్గా ఉంటుంది, లైట్ డార్క్.
మిడిల్ కలంకారీ ప్యాటర్న్ వచ్చింది, జరీ లైన్స్ పళ్ళు అండ్ బ్లౌజ్,
ఇవి రేర్గా అండి, రేర్గా వస్తూ ఉంటాయి ఇవి.
డిజైనర్ బ్లౌజ్ లాగే.
ఇది చాలా లైట్గా పడుతుందండి క్యాచింగ్. దగ్గర దగ్గర ఇప్పుడు వస్తుంది లైట్ చూడండి. ఇది కూడా లైటే పడుతుంది, కొంచెం సమ్ డార్క్ ఉంటుంది ఇదే కలర్ మీద.
పిస్తా గ్రీన్ అని చెప్పచ్చు.
ఎస్, పిస్తా గ్రీన్.
డిఫరెంట్ డిజైనర్ పీస్ అండి. ఆ థీమ్ చూడండి ఎలా ఉందో, మొత్తం గోల్డ్ జరీ వీవింగ్ ఫినిష్ ఉంది.
అసలు చూడండి ఎలా ఉంది.
ఇదంతా థ్రెడ్ వీవింగ్ అండి.
ఎక్కడ వస్తుందండి మీకు ఈ శారీ? 950లో.
1800కి తక్కువ ఎట్టి పరిస్థితుల్లో రావండి. ఓకే, బార్డర్లో కూడా మొత్తం thread weaving, zari weaving booties.
Okay, right. Next sari
Beautiful peach colour అండి. దానికి వచ్చి గ్రీన్ కలర్ కాంబినేషన్ బార్డరు, పళ్ళు,
blouse excellent. Next design super అండి, ఇవి సూపర్
పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. Silver gold weavings, full trending design ఇవి. సిల్వర్ వీవింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్.
ఎక్సలెంట్ అండి.
Beautiful purple colour.
చూడండి నెక్స్ట్ శారీ, ఒకదాన్ని మించి ఒకటి. నెక్స్ట్ డిజైన్
పిస్తా గ్రీన్కి గ్రే కలర్ కాంబినేషన్ అండి.
బుట్ట చూడండి ఎంత బాగుంది. పళ్ళు కానీ
And blouse.
Next design
Brick colour అని చెప్పచ్చు. ఎక్కడన్నా లైట్గా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. ఆ గ్రేడ్ వల్లే మనకి ఈ కాస్ట్ వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్.
blouse. నెక్స్ట్ డిజైన్ చూడండి శారీ ఎంత బాగా ఇచ్చాడు సార్.
బ్యూటిఫుల్ కలర్ అండి. స్కై బ్లూ షేడ్ వచ్చింది. పీకాక్ డిజైన్తో జరీ వీవింగ్ బుట్టి. రేర్ కాంబినేషన్ అండి. బేబీ పింక్తో పళ్ళు అండ్ బ్లౌజ్. ఇవంతా క్లాసిక్ టేస్ట్ అండి, క్లాసిక్ కాంబినేషన్సే.
Next design.
పళ్ళు, శారీ మొత్తం జరీ చెక్స్ వస్తాయి. Both sides Kalamkari border.
చూడండి, లైట్ వెయిట్ క్వాలిటీ చాలా బాగుంటుంది.
Blouse sari all over look ఇలా వస్తుంది.
Next design
December shade అండి. ఇదంతా గోల్డ్ జరీ వీవింగ్ బుట్టి డిఫరెంట్గా ఉంది చూడండి. బోత్ సైడ్స్ బార్డర్స్, రిచ్ పళ్ళు,
బార్డర్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంది.
light and dark combination blouse.
Blouse. Next design.
ఇవైతే 1300 దాకా అమ్మామండి మనమే. డిజైనర్ పీసెస్ కదా చూడండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
ఇదిగోండి, ప్రింట్ అనుకున్నారు, ప్రింట్ కాదు మేడం.
పీచ్ కలర్.
ఇదిగోండి వీవింగ్. ఎక్కడ వస్తాయండి ఇవి? మామూలు శారీసే, జార్జెట్ శారీసే ఉన్నాయి ఈ రోజున 1200 రూపాయలు. కరెక్ట్ శారీ కావాలంటే
ఒక్కసారి అలవాటు పడితే ఎడిక్ట్ అయిపోతారండి. ఇంకా ఒకటే మాట, ఎడిక్ట్ అయిపోతారు ఈ కాస్ట్లో ఈ శారీసా అని. బ్లౌజ్ ఇదిగోండి, శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా.
కేవలం 950, ఓన్లీ 950 రూపీస్లో ఎటువంటి శారీస్ ఎవరు తేగలరు? ఓన్లీ Harshitha sarees తప్పితే. చూడండి
నెక్స్ట్ ప్యూర్ లాగా వస్తుందండి, స్మూత్గా ఉంటుంది ఫినిషింగ్, మెత్తగా ఉంటుంది.
చాలా light weight.
Khadi border కూడా స్మూత్గా ఉంది చూడండి. శారీ ఎలా వస్తుందో టెక్స్చర్, కడీ బార్డర్ కూడా అంతే వస్తుంది. పెసర గ్రీన్ కాంబినేషన్ పళ్ళు, బ్లౌజ్ అండ్ కడీ borders.
Wow, super. Next design
Bandhani print అండి. ఇదంతా థ్రెడ్ వీవింగ్ బుటీనే.
border చూడండి చాలా బాగుంటుంది.
ఈ బార్డర్ వరకు ప్రింటెడ్ పార్ట్, బుటీ మటుకు థ్రెడ్ వీవింగ్.
ఇదిగోండి బుట్టి ఎక్సలెంట్ అండి పీస్.
థ్రెడ్ వీవింగ్ పళ్ళు, ఇదే థ్రెడ్ వీవింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్.
బ్లౌజ్ వన్స్. ఇవి రిపీట్ వచ్చే ఐటమ్స్ అయితే కాదు. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ పిక్ పెడతారో, ఆర్డర్ పెడతారో వాళ్ళకే వెళ్తాయి. హోల్డ్ చేసే ప్రసక్తి కూడా ఉండదండి దాదాపు.
ఓకే, ఇది వచ్చి టిష్యూ శారీ అండి.
ఈ ఐటమ్ అంతే.
ఇది 1300లో అమ్మిన పీసే. ఫెస్టివల్ టైంలో అన్నీ ఒకే రేట్ ఇచ్చేస్తున్నాం అంతే.
ఎక్సలెంట్ అండి పీస్, ఎక్సలెంట్.
మొత్తం జరీ ఉంటుంది టిష్యూ పీస్.
చూడండి ఎంత మీకు అర్థమవుతుంది కదా, ఎంత ఫ్లెక్స్.
ఇది వచ్చి బ్లౌజ్,
బ్లౌజ్.
ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే, చక్కగా పెట్టుబడికైనా అండి ఇచ్చేయచ్చు, చాలా ఇచ్చేయచ్చు. మీరు ఏదో 3000 రూపాయలు 2000 పెట్టి ఇద్దాం అనుకున్న వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. ఇది చెప్తే తప్పితే తెలియదు ఇది దీని కాస్ట్.
రాయల్ బ్లూ అండి, రాయల్ బ్లూకి
దీనిలో లైట్గా కనిపిస్తుందండి, ఇది వచ్చేసి కొంచెం డార్క్ ఉంటుంది శారీ, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది లైవ్లో. ఇదిగోండి బుట్టా కూడా వీవింగ్ ఎఫెక్ట్ చాలా బాగుంటుంది.
బ్లౌజ్,
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్.
పెద్ద బ్లౌజెసే ఉంటాయండి. ఇదిగోండి, ఓకేనా, పెద్ద బ్లౌజెసే ఉంటాయి.
వీటికల్లా ఎంత టోళ్ళకైనా సరిపోతాయి ఇవి. ఫైనల్ లాగా లాస్ట్ పీస్ అండి,
లావెండర్ షేడ్ అండి, బాక్స్ ప్యాటర్న్ వచ్చింది. ఒక బాక్స్లో థ్రెడ్ వీవింగ్, ఇంకోటేమో గోల్డ్ జరీ వీవింగ్ వచ్చింది.
చాలా బాగుందండి శారీ. ఇదిగోండి ఎక్సలెంట్ అండి ఇది శారీ,
ఫాస్ట్గా పెట్టిన వాళ్ళకే అందుతుందండి. ఒకటి అయిపోతే ఇంకోటి పెట్టుకోవడానికి ట్రై చేయండి.
చాలా బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, శారీ మొత్తం ఆల్ ఓవర్లో ఇలా వస్తుంది.
చివరి శారీ దాకా కూడా సూపర్ హిట్ డిజైన్ అండి.
Okay, thank you so much for watching అండి. అందరు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Please like, share and subscribe అండి. Bye bye.